T20 World Cup 2024లో ఇప్పటి వరకు ఓటమెరిగిన టీమిండియా సూపర్ 8లోనూ 2 మ్యాచ్ల్లో గెలిచి గ్రూప్ 1లో టాప్లో ఉంది. ఆస్ట్రేలియాతో చివరి మ్యాచ్ ఆడనుండగా ఈ మ్యాచ్ గెలిచినా వర్షం వల్ల రద్దయినా రోహిత్ సేన సెమీఫైనల్ కు వెళ్తుంది. ఇప్పటికే గ్రూప్ నుంచి సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ సెమీఫైనల్ చేరగా భారత్ ఎవరితో తలపడుతుందన్నది తేలిపోయింది. T20 World Cup 2024 semifinal schedule ప్రకారం గ్రూప్ 1లో టాప్ లో నిలిచిన టీం గ్రూప్ 2లో రెండో స్థానంలో నిలిచిన జట్టుతో ఆడుతుంది. ఇక గ్రూప్ 1లో రెండో స్థానంలోని టీం గ్రూప్ 2లోని టాప్ టీంతో ఆడుతుంది. అయితే ప్రస్తుతం పరిస్థితి చూస్తుంటే ఇండియా నెట్ రన్ రేట్ చాలా మెరుగ్గా ఉంది. ఒకవేళ చివరి మ్యాచ్లో ఆస్ట్రేలియా చేతుల్లో ఓడినా తొలి స్థానంలోనే అర్హత సాధించవచ్చు. ఒకవేళ గెలిచినా రద్దయినా ఇండియా టాప్లోనే ఉంటుంది. ఆ లెక్కన చూస్తే ఇండియా సెమీఫైనల్ ప్రత్యర్థి ఇంగ్లాండ్ అవుతుంది. తొలి సెమీఫైనల్ భారత కాలమానం ప్రకారం జూన్ 27న ఉదయం 6 గంటలకు ట్రినిడాడ్లో, రెండో సెమీఫైనల్ అదే రోజు రాత్రి 8 గంటలకు గయానాలో జరుగుతుంది.